వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశిలో జన్మించిన వ్యక్తులు గుర్తుపెట్టుకోండి, ఒక స్త్రీతో మీ యొక్క సంబంధాన్ని వెంటనే తెంచుకోండి. మేషరాశిలో జన్మించిన ఆడవారైనా సరే మగవారైనా సరే మీతో ఈ మధ్యకాలంలో ఎవరైతే సన్నిహితంగా ఉంటూ వస్తున్నారో అటువంటి వ్యక్తులతో మీరు వెంటనే సంబంధాన్ని తెంచుకోండి. అది కూడా ఒక స్త్రీతో మీకు సంబంధం కనుక ఈ మధ్యకాలంలో ఏర్పడి ఉంటే అటువంటి స్త్రీతో మీ రిలేషన్ను వెంటనే కట్ చేసుకోండి. లేదంటే రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా నష్టాలను చవి చూడాల్సి వస్తుంది. ఆ యొక్క స్త్రీతో మీరు సంబంధం తెంచుకుంటేనే మీకు మంచి రోజులు మొదలవుతాయని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మేషరాశి వారు వెంటనే ఈ పని చేయండి. మరి మేషరాశి వారు రాబోయే రోజుల్లో ఆ యొక్క స్త్రీ వల్ల ఎటువంటి కష్టాలు చవి చూడబోతున్నారు, వారితో బంధాన్ని కట్ చేసుకుంటే మీకు ఎప్పటి నుంచి ఏ రోజు నుంచి మంచి రోజులు మొదలవుతాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మేషరాశిలో జన్మించిన వ్యక్తులు దీర్ఘకాలిక రుణాలు ఒత్తిడి ఈ యొక్క రాశి వారికి పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో మాత్రం వైద్య సంప్రదింపులు చేయవలసి వస్తుంది. వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి కాబట్టి ప్రతి విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కొన్ని వ్యవహారాల్లో మాత్రం ఆందోళనలు పెరిగే అవకాశం కనబడుతోంది. ఇక జీవిత భాగస్వామితో మాట పట్టింపులు ఉండే అవకాశం కూడా కనిపిస్తోంది. నిరుద్యోగులకు అవకాశాలు వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో పెద్దల సలహాలు తీసుకుని ముందుకు సాగడం చాలా మంచిది. లేదంటే చాలా నష్టపోవాల్సి ఉంటుంది. కాబట్టి పెద్దవాళ్ళను గౌరవించండి. వారి నుంచి సలహాలు సూచనలు తప్పకుండా తీసుకోండి. భవిష్యత్తులో మంచి రోజులు వస్తాయి. అలాగే ఆర్థిక వ్యవహారాలు నిరుత్సాహపరుస్తాయి. కానీ వెనకడుగు వేయకండి. ధైర్యంగా ముందుకు సాగితే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది ఉంటుంది. మరికొన్ని రోజుల్లో లేకపోతే కొన్ని వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలు చేయడం వలన కష్టాలను ఎదుర్కొంటారు. ఒక ముఖ్య విషయంలో మిత్రులతో వివాదాలు కూడా జరుగుతాయి. చిన్న తరహా పరిశ్రమలు కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటారు. అదేవిధంగా ఉద్యోగాలలో అదనపు పనిభారం వల్ల సమయానికి నిద్రాహారాలు ఉండవు. ఇకపోతే వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయడం చాలా మంచిది. ఈ టైంలో బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక గృహ వాతావరణం సందడిగా ఉంటుంది. సంతానం వివాహ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ఇకపోతే రాబోయే రోజుల్లో మీకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా పరిస్థితి ఇబ్బందిగా ఉన్నప్పటికీ ధనం ఖచ్చితంగా లభిస్తుంది. ఆరోగ్య విషయంలో మాత్రం అశ్రద్ధ చేయడం మంచిది కాదని గుర్తుపెట్టుకోండి. మేషరాశి వ్యక్తులు వాహన ప్రయాణాల్లో మరింత అప్రమత్తంగా చాలా అలర్ట్గా వ్యవహరించాలి. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల నుంచి విమర్శలు తప్పవు. వ్యాపార పరంగా కొంత గందరగోళ పరిస్థితులు ఉంటాయి. గృహ నిర్మాణ పనులు మందకొడిగా సాగుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు ఆశించిన లాభాలు అందవు. సంతానం, విద్య, ఉద్యోగ ప్రయత్నాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఈ యొక్క నెల చివరన అంటే నవంబర్ మంత్ లాస్ట్ వచ్చేసరికి మిత్రుల నుంచి అరుదైన ఆహ్వానాలు అంది వస్తాయి. ఆకస్మిక ధన ప్రాప్తి ఉంటుంది.
గృహ వాతావరణం ప్రశాంతంగా కూల్గా ఉంటుంది. ఇక ఇప్పుడు మనం కెరియర్ పరంగా మేషరాశిలో జన్మించిన వ్యక్తులకు ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూసి తెలుసుకుందాం. మేషరాశి వారు కెరియర్లో ముందుకు సాగడానికి, గుర్తింపు పొందడానికి నవంబర్ నెల మధ్య నుంచి బాగా కలిసి వస్తుంది. ఈ నెలలో మీ కెరియర్ సరైన ప్లానింగ్, ఏకాగ్రతతో ప్రయత్నాలు చేస్తే మీకు కెరియర్ అనేది చాలా బాగుంటుంది, చాలా బ్రైట్గా ఉంటుంది. నెట్వర్కింగ్ చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి కలిసి పనిచేసే వారిని కలవడానికి వెనకాడవద్దు. విషయాలను విశ్లేషించి మీరు దానికి తగ్గట్లు సవాళ్ళను అధిగమించడంలో అంటే ఓవర్టేక్ చేయడంలో ఉండండి. ఎల్లప్పుడూ కొత్త కొత్త ఆలోచనలతో ఓపెన్గా ఉండండి. ఓపెన్ మైండ్తో చేస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే చిటికలో సాల్వ్ చేయగలుగుతారు. కెరియర్లో ముందుకు సాగడానికి మీరు నవంబర్ నుంచి ఎటువంటి ప్రయత్నాలు చేసినా మీకు బాగా కలిసి వస్తాయి. ఇక కెరియర్ పురోగతికి రాబోయే రోజుల్లో మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. జీవితంలో మరింత ముందడుగు వేస్తారు. లైఫ్లో మీరు అనుకున్న స్థాయికి వెళ్ళాలని ఏవైతే కలలు కన్నారో అది నెరవేరే టైం మేషరాశి వారికి రాబోతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు కన్న కలలన్నీ నిజం చేసుకోవాలంటే అది కేవలం మీ యొక్క ప్రయత్నాల మీద మాత్రమే ఆధారపడి ఉందని మర్చిపోకండి. మేషరాశి వారికి మీరు చేసే ప్రయత్నాలు, మీరు వెళ్ళే మార్గమే మీ లైఫ్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి మీరు ఎటువంటి ప్రయత్నం చేసినా ఒకటికి రెండు సార్లు గుర్తుపెట్టుకోండి. మీరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా కూడా ఒకటికి రెండు సార్లు థింక్ చేసి ఆ తర్వాత మాత్రమే అడుగు ముందుకు వేయండి. అప్పుడే మీ కెరియర్ బాగుంటుంది. ఇక మీరు అనుకున్నది సాధిస్తారు. ఇక ఇప్పుడు మనం ఆర్థికంగా మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. రాబోయే కాలంలో మేషరాశి వారికి ఆర్థిక స్థిరత్వం అందుబాటులో ఉంటుంది. ఇకపోతే మీ బడ్జెట్ ప్రకారం ఇన్కమ్ని కాస్త దృష్టిలో పెట్టుకుని మాత్రమే ఖర్చు పెట్టండి. అత్యవసరం కాని ఖర్చులను తగ్గించుకోండి. మీరు ఆర్థిక సలహాదారు సహాయం కూడా తీసుకోవచ్చు. తద్వారా మీరు మీ పొదుపు పెట్టుబడులను ఆప్టిమైజ్ చేయొచ్చు. అనవసరపు ఖర్చులు పెరిగే ఛాన్స్ కనపడుతుంది. ఫ్రీలాన్స్ వర్క్, సైడ్ ప్రాజెక్ట్ ఇటువంటివి అంటే మీకు సైడ్ ఇన్కమ్ వచ్చేటటువంటి ఏదైనా సరే ఒక ఇన్కమ్ సోర్స్ జనరేట్ చేసుకోండి. మీ ఆర్థిక విషయాల్లో క్రమశిక్షణతో ఉండండి. మీకు లాంగ్ టర్మ్లో మంచి బెనిఫిట్ చేకూరుస్తుంది. మీ ఆర్థిక భవిష్యత్తును సేవ్ చేస్తుంది. ఇప్పటి నుంచైనా మీరు మీ యొక్క ఖర్చుల్ని కంట్రోల్లో పెట్టుకోండి. లేదంటే మీరు చాలా నష్టపోవాల్సి వస్తుందని గుర్తుపెట్టుకోండి. దాన్ని బట్టి మీరు నడుచుకుంటే ఇక ఇప్పుడు డబ్బు ఉంది కదా అని చుట్టూ ఉన్న వాళ్లకు లేదా అవసరానికి మించి ఖర్చు చేస్తే రేపు మీకు డబ్బు అవసరమైనప్పుడు మాత్రం ఎవరు మళ్ళీ ఆదుకోరని గుర్తుపెట్టుకోండి. ఆర్థికంగా ఎవరు ఆదుకోరు. మాట సాయం చేస్తారేమో కానీ డబ్బు సహాయం చేసేవాళ్ళు మాత్రం ఈ రోజుల్లో చాలా అరుదు. వాళ్ళు మన వాళ్ళే అయి ఉండాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి ఆర్థికంగా ఎవరు ఆదుకోవడానికి ముందుకు రారు. కాబట్టి ఆ విషయాన్ని మైండ్లో పెట్టుకొని డబ్బును ఖర్చు చేసేటప్పుడు కాస్త ఆలోచించి అవసరమని మీరు అనుకుంటే మాత్రమే ఖర్చు చేయండి. అప్పుడే మీకు ఎకానమీ గ్రోత్ అనేది ఉంటుంది. ఇక నెక్స్ట్ మేషరాశి వారికి సంబంధించి మీ లవ్ లైఫ్ అంటే ప్రేమ జీవితం రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందో చూద్దాం. మేషరాశి వారి ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. రాబోయే రోజుల్లో ఇద్దరు వ్యక్తుల మధ్య అర్థం చేసుకునే గుణం పెరుగుతుంది. మీరు ఒకరి అవసరాలకు మరొకరు అర్థం చేసుకోవాలి. ఒకరితో ఒకరు క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి. ఒకవేళ ఏదైనా విషయంలో అపార్థం ఉంటే దానిని ప్రశాంతంగా పరిష్కరించుకోండి, చక్కగా సాల్వ్ చేసుకోండి.
రాబోయే రోజుల్లో మీకు లోతైన భావోద్వేగ సంబంధాలను, బలమైన సంబంధాలను అందిస్తుంది. మీ లవ్ లైఫ్ అనేది న్యూ డైరెక్షన్లో వెళ్తుంది. చాలా అద్భుతంగా, వండర్ఫుల్గా ఉంటుంది. ఇప్పటి వరకు సింగిల్గా ఉన్న మేషరాశి వారు ఏదైనా ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా ఏదైనా పార్టీ ఘటన జరిగింది అనుకోండి, ఆ టైంలో అయినా సరే మీ జీవిత భాగస్వామి, మీ లైఫ్ పార్ట్నర్ని త్వరలోనే మీరు ఆ విధంగా కలుసుకోబోతున్నారు. ఇక ఇప్పుడు మనం ఆరోగ్యపరంగా వారికి ఎలా ఉంటుందో చూద్దాం. మేషరాశి వారు ఆరోగ్యపరంగా మీరు తీసుకునే జాగ్రత్తలను బట్టి మీ ఆరోగ్యం అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పటి వరకు ఎలా ఉన్నా ఇక నుంచి అయినా సరే చక్కటి హెల్దీ లైఫ్ని లీడ్ చేస్తారు. డైలీ వ్యయంతో పాటుగా తగినంత రెస్ట్ తీసుకోవాలి. మెడిటేషన్ లేదా యోగా వంటి స్ట్రెస్ మేనేజ్మెంట్ మెథడ్స్ని మంచి బెనిఫిట్స్ వస్తాయి. ఏదైనా నిరంతర ఆరోగ్య సమస్యలు ఉంటే వాటిపైన కాస్త శ్రద్ధ వహించండి. మేషరాశి వారు అవసరమైతే డాక్టర్స్ని కూడా కన్సల్ట్ అవ్వండి. డాక్టర్ని సంప్రదిస్తే మీకు ఉన్న ప్రాబ్లం అనేది బయటపడుతుంది. దాని ద్వారా మీరు రిలీఫ్ పొందవచ్చు. ఇకపోతే అధిక పని ఒత్తిడి అంటే మీకు ఇప్పుడు మీలో ఎవరైనా సరే అధిక పని ఒత్తిడి ఉంటే కనుక కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి. సమయానికి నిద్ర చాలా అవసరమని గుర్తుపెట్టుకోండి. ఇది మీలోని శక్తిని పెంచుతుంది. ప్రతి మనిషి లైఫ్కి మంచి ఫుడ్తో పాటు నిద్ర కూడా చాలా అవసరం. అలాగే మీరు హెల్తీగా ఉండేందుకు ప్రయత్నించండి. మీలో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే అసలు హెల్త్ ఇష్యూస్ని నెగ్లెక్ట్ చేయకండి. ఏమైనా డౌట్గా ఉంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి తగిన సూచనలు, సలహాలు తీసుకొని వాటిని ఫాలో అవ్వండి. ఇకపోతే మేషరాశి వారు ఒక స్త్రీతో సంబంధాన్ని వెంటనే తెంచుకోండి. అప్పుడే మీకు మీరు అనుకున్న విధంగా మంచి రోజులు మొదలవుతాయి. లేదంటే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వృధా అవుతుంది. అవును, ఎందుకంటే మీరు చాలామంది అవసరానికి మించి ఒక స్త్రీని చాలా ఎక్కువగా నమ్ముతున్నారు. మరి ఆ స్త్రీ ఎవరు అంటే మీ స్నేహితురాలు. అవునండి, మీరు విన్నది నిజమే. కానీ ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, మీరు ఎవరైనా సరే ఈ మధ్యకాలంలో మీకు కనుక ఒక లేడీతో ఫ్రెండ్షిప్ ఏర్పడితే దయచేసి వెంటనే ఆమె నుంచి మీ యొక్క స్నేహాన్ని కట్ చేసుకోండి. ఎందుకంటే ఆ స్త్రీ ద్వారా రాబోయే రోజుల్లో మీకు నష్టం కలగబోతుంది, మీకు సమస్యలు రాబోతున్నాయి, మీరు ఇబ్బందుల్లో నష్టాల్లో పడతారు. మీది కర్మబంధం, అందుకే మీరు కలవడం జరిగింది. కాబట్టి మేషరాశి వ్యక్తులు ఆ స్త్రీ వల్ల మీకు ఇకపై ఎలాంటి ఇబ్బందులు రాకూడదు, మీరు సుఖంగా ఉండాలి అనుకుంటే కనుక వెంటనే ఆమెతో సంబంధాన్ని తెంచుకోండి. అప్పుడే మేషరాశి వారికి మంచి రోజులు స్టార్ట్ అవుతాయి. అలాగే మేషరాశి వారికి రాబోయే రోజుల్లో అతిపెద్ద లాటరీ తగలబోతుంది. ఆ దేవుడు మీకు దారి చూపిస్తాడు. ఈ అవకాశం మళ్ళీ రాదు. కాబట్టి మేషరాశి వారు రెడీగా ఉండండి, మీకు అదృష్టం పట్టబోతుంది. మరి మేషరాశి వారికి రాబోయే రోజుల్లో ఎటువంటి అదృష్టం పట్టబోతుందో ఇప్పుడు మనం వీడియో ద్వారా చూసి తెలుసుకోవడంతో పాటుగా మీకున్న సమస్యల నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
కాబట్టి ఇప్పుడు చూస్తున్న మేషరాశి వారు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మేషరాశి వారికి రాబోయే రోజుల్లో చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఈ సమయంలో మీరు రిలీఫ్ పొందుతారు. ఈ టైంలో మీరు బంగారు నగలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాలలో శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. కుటుంబ సభ్యులతో సఖ్యత పెరుగుతుంది. బంధుమిత్రులతో దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మేషరాశి వ్యక్తులలో వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు స్వల్ప కష్టంతో అధిక ఆదాయాన్ని పొందుతారు. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా చాలా కూల్గా స్ట్రెస్ లేకుండా ఉంటుంది. కొన్ని రోజుల వరకు మేషరాశి వారు దూర ప్రయాణాలు వాయిదా వేయడం చాలా మంచిది. లేకపోతే అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యల నుంచి చాలా తెలివిగా బయటపడతారు. వృత్తి వ్యాపారాలలో మీరు బాగా రాణిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చాలా కాలంగా రావాల్సిన బకాయిలు వసూలవుతాయి. ఉద్యోగులు అధికారుల యొక్క సహాయ సహకారాలతో అన్ని పనులను సక్సెస్ఫుల్గా పూర్తి చేయడం జరుగుతుంది. వాహన వ్యాపారస్తులు ఆశించిన ప్రాఫిట్స్ని అందుకుంటారు. చిన్న తరహా పరిశ్రమలకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మీకు మధ్యలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. కానీ మీరు మీకున్న తెలివితేటలతో ఇట్టే బయటపడతారు. ఇకపోతే ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడమే మంచిదని చెబుతున్నారు జ్యోతిష పండితులు. అలాగే మీకు అప్పుల బాధలు తీరిపోతాయి. ఇక నుంచి మీరు అన్ని రంగాల్లో లాభాలతో రాణిస్తారు. ప్రజెంట్ మీకు శుభవార్త నడుస్తున్న కాలం కాబట్టి ఈ టైంలో ఎవరైనా విదేశాలకు వెళ్ళాలని అనుకుంటే ఇది మంచి అవకాశం. ఆదాయం మీకు తోడుగా ఉంటుంది. ఇక వృత్తి ఉద్యోగాల్లో స్టెబిలిటీ అనేది ఉంటుంది. లైఫ్లో మీరు కోరుకున్నవి చాలా వరకు జరుగుతాయి. దీంతో ఈ రాశుల వారు చాలా హ్యాపీగా ఆనందంతో సంతోషంగా ఉంటారు. ఇకపోతే ఈ సమయం మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతుంది కదా అనేసి ప్రతి పని కూడా అస్సలు వదిలివేయకండి. ఎందుకంటే ఏ విషయంలోనైనా సరే మీ వంతు ప్రయత్నం ఎంతో కొంత అవసరమని మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రతి పనులను నిర్లక్ష్యం లేకుండా ప్రయత్నాలు చేయండి. దేవుడు మీకు తప్పకుండా తోడుగా అండగా చాలా సపోర్ట్గా ఉంటాడు. అవును, మేషరాశి వారికి ఆ దేవుని కృపతో అదృష్టం పట్టబోతుంది. రాబోయే రోజుల్లో మేషరాశి వారికి అతిపెద్ద లాటరీ తగలబోతుంది. ఆ దేవుడు మీకు దారి చూపిస్తాడు. ఉద్యోగ ప్రయత్నాల్లో తప్పకుండా విజయం వరిస్తుంది. ఈ అవకాశం మీకు మళ్ళీ రాదండి. కాబట్టి ఏదైతే అవకాశం ఉంటుందో ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి ప్రయత్నాలు చేయండి. ఇక రాబోతున్న రోజులలో మిగిలిన పనులు ప్రారంభించాలి, స్టార్ట్ చేయాలి అనుకుంటున్నట్లయితే కనుక ఇదే కరెక్ట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ దేవుడే మేషరాశి వారికి రాజయోగం సిద్ధించబోతున్నాడు. కాబట్టి ఈ టైంలో మీరు ఏ పనిని స్టార్ట్ చేసినా 100% సక్సెస్ అవుతారు. మొదటి నుంచి కూడా మంచి ప్రాఫిట్స్ వస్తాయి. బిజినెస్ మరింత విస్తరిస్తారు. అలాగే చిన్న ప్రయత్నంతో ఫారెన్ కంపెనీస్ నుంచి కూడా ఆఫర్లు అందుకుంటారు. మీరు చేసే ప్రతి పనిలో మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా ఉంటారు.
మంచి సపోర్ట్ ఇస్తారు. వారి అండతో మీరు మరింత ధైర్యంగా ముందుకు వేస్తారు. ఆర్థికంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా ఎంత ప్రయత్నిస్తే అంత చక్కటి రిజల్ట్ అనేది ఉంటుంది. ఉద్యోగంలో ఇష్టమైన ప్రాంతానికి ట్రాన్స్ఫర్ కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ సమయంలో మీకు దేవుడి దయ, కృప, కటాక్ష వల్ల కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం వెతుక్కుంటూ దానంతటా అదే వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మేషరాశి జాతకులు మీ లైఫ్ అనేది ఒక్కసారి చేంజ్ అవుతుంది. మీ లైఫ్ మారిపోబోతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాలలో స్టెబిలిటీ అంటే స్థిరత్వం లభిస్తుంది. మేషరాశి జాతకులకు ఉత్తమ ఫలితాలు వస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతిని అంటే అభివృద్ధిని సాధిస్తారు. మీ లైఫ్ బాగుండాలి అనుకుంటే గరుడ పురాణం ప్రకారం మేషరాశి వారు ఎలాంటి వ్యక్తిని నమ్మకూడదు. ఎటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలంటే పాలనా వ్యవహారాల్లో కీలకంగా వ్యవహరించే వ్యక్తులను ఎప్పటికీ కూడా మీరు నమ్మకండి. అలాగే మీకన్నా ఎక్కువ ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తిని పూర్తిగా విశ్వసించడం మానుకోండి. అలాగే ఈ యొక్క వ్యక్తులకు ఎప్పటికీ కూడా మీ సీక్రెట్స్, రహస్యాలను అస్సలు చెప్పకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే టైం వచ్చినప్పుడు వారి సొంత ప్రయోజనాల కోసం మీ యొక్క రహస్యాలను యూజ్ చేసుకుంటారు. అందుకే మీరు మీకన్నా ఎక్కువ ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తులను దూరమైనా చేయండి. అలాగే మీపై ద్వేషాన్ని పెంచుకొని పైకి ప్రేమ ఉన్నట్లు నటిస్తున్నారని గుర్తించి అటువంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారు ఈ వ్యక్తులను అస్సలు నమ్మొద్దు. ఇలాంటి వ్యక్తితో మీరు చాలా జాగ్రత్తగా దూరంగా ఉండాలి. లేకపోతే మేషరాశి వారికి మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలు పోవాలన్నా, లక్ష్మీదేవి మీపై కరుణ చూపించాలన్నా, ఆర్థికంగా నిలదొక్కుకోవాలన్నా కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలు ఫాలో అయితే మీకు తిరిగే ఉండదని అంటున్నారు జ్యోతిష పండితులు. మరి ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. మేషరాశి వ్యక్తులు ప్రతిరోజు సూర్యుడికి నీటిని అందించడంతో పాటుగా సూర్యాష్టకం చదవడం వల్ల జీవితంలో మంచి ప్రయోజనం ఉంటుంది. శని మహాత్మా ఆలయంలో నువ్వులను దానం చేయడం చాలా మంచిది. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి, మీకు అంతా మంచి జరుగుతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇకపోతే మేషరాశి గల జాతకులకు మరింత కలిసి రావాలంటే దుర్గా స్తోత్రం పారాయణం చేయడం వలన ఫలితం పొందుతారు. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్య కాళికా అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. పశుపక్షాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. మీకు అంతా కూడా మంచి కలుగుతుంది. మీకున్న దృష్టి అనేది పోతుంది. లేకపోతే మీకున్న సమస్యల నుంచి బయటపడతారు. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో 100% విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఎటువంటి లోటు లేకుండా ఉంటారు. ఇకపోతే మేషరాశిలో జన్మించిన వ్యక్తులు సోమవారం శివుడిని ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వలన మీరు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ స్త్రీ సూక్త స్తోత్రాన్ని పఠించండి. అలాగే మీరు అనుకున్నట్టు మెరుగైన ఫలితాల కోసం నవగ్రహ స్తోత్రం పఠించాలి. పశుపక్షాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి, శుభం కలుగుతుంది. లేకపోతే మేషరాశి వ్యక్తులు దుష్ప్రభావాల నుంచి విముక్తి పొందడానికి బుధవారం నాడు ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా పఠించండి. ఇవన్నీ మంచి మార్పులు ఇస్తాయి. ఇకపోతే నల్ల నువ్వులను దానం చేయడం వలన మీకు శని దోషం పోతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్లే ముందు యాలకుల గింజలను నమలడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అలాగే శ్రీరామ రక్షా స్తోత్రం పఠించడం వలన మంచి బెనిఫిట్స్ కలుగుతాయి. మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు. చూశారు కదండి, మేషరాశి వారికి అతిపెద్ద లాటరీ ఏ విధంగా తగలబోతుంది, ఆ దేవుడు మీకు ఎటువంటి దారి చూపించబోతున్నాడు, ఎలాంటి అవకాశం మీకు కలగబోతుంది, ఏ విధంగా అదృష్టం పట్టబోతుంది, ఏ రంగాల్లో ఎలా నిలదొక్కుకోబోతున్నారు, అదేవిధంగా మీరు సమస్యల నుంచి బయటపడాలి అంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది తెలుసుకున్నారు కదా మేషరాశి వారు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే మేషరాశి జాతకులు ఉంటే తప్పకుండా ఈ వీడియోను షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ వచ్చాయనుకోండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది.